హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ప్లీజ్ అండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే వేసేయండి. వీడియోలకైతే వెళ్ళిపోదాం రండి. ఈ రోజు వచ్చేసి మనమైతే నల్లమల్ల అడవికి అయితే వచ్చేసామండి. మన రిజర్వాయికి వెళ్ళే దారిలో అయితే ఉన్నాము. మన రిజర్వాయికి వెళ్ళే దారిలో ఎందుకున్నామంటే మనమైతే ఈరోజు వచ్చేసి చాలా వరకు అయితే మీకు మన అడవి చూపించాలి. తొలకరి చినుకులకి మనకి ఏం దొరుకుతుంది, ఏం తీసుకెళ్ళాలి అడవి నుంచి అనేది అయితే వచ్చేసామండి మన నల్లమల్ల అడవికి. చూడండి, మనకి ఇప్పుడు ఈ తొలకరి చినుకులకి ఏం దొరుకుతుంది అనేది అయితే మీకైతే వీడియోలు అయితే చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఈ మనం నల్లమల్ల ఫారెస్ట్కి ఎందుకు వచ్చామంటే ఇక్కడ వచ్చేసి పూర్వం బావి అండి ఇది. చూద్దాం రండి ఎలా ఉందో.
నాగంబాయి.
ఇది మా సైడు ఇక్కడ ఏమంటారంటే నాగంబాయి అని అంటామండి మేమైతే. పూర్వం మన పెద్దలు రాజులు కట్టించిన బావి అండి ఇది. చూడండి, చాలా చక్కగా అయితే ఉంది. చాలా మంచిగా అయితే పోసారు బావిని. దీంట్లోకైతే ఈ వాటర్ అయితే
వానకాలంలో
నిలువై అలాగైతే నిలబడిపోయాయండి. కోతులకి జంతువులకి తాగడానికి అయితే బాగా ఉపయోగిస్తాయి నీళ్ళు ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇంకా అయితే వెళ్ళాలండి నల్లమల అడవికి. నల్లమల ఫారెస్ట్కి అయితే చాలా రోజులైందండి రాక నేనైతే.
తొలకరి చినుకులకి ఈ కాయలు చూసి మా మెత్తపళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే చాలా అంటే చాలా రోజులైందండి మన నల్లమల ఫారెస్ట్కి అయితే రావడం చాలా రోజులు జరిగింది. ఎందుకంటే మనం తోట దగ్గర ఉన్నాం కదండి. తోట దగ్గర ఉన్నాం కాబట్టి ప్లేస్కి ఎందుకు వచ్చామనేది అయితే మీకైతే చూపిస్తానండి వీడియోలో. ఏంద్రా ఎక్కడ చెట్లు కనరాడం ఇదే
అదిగో అన్నీ అది మొత్తం నేతదే నేను నెత్తినుండేది.
ఇదా అందుకో. చూడండి ఫ్రెండ్స్, పైకి ఒకసారి పైకి చూపించండి. మా నల్లమల ఫారెస్ట్కి మేము ఎందుకు వచ్చామంటే మా గిరిజనులు ఈ కాలము ఈ టైము తొలకరి సింగులకైతే ఇలాగైతే చింత చిగురు అయితే ఇగురైతే చిగురుస్తుందండి. ఆ ఇగురు కోసం అయితే వచ్చేసాము మేము. చూడండి, తీసుకురా మాకు దగ్గర తీసుకురా. చాలా ఇగురు అనేది బాగా ఫస్ట్ వాళ్ళకే ఇగురు పెట్టిందండి. పాలాకైతే అయిపోయింది చూడండి. ఇది
ఇగో మంచి
చూడండి, చిగురు చింత చిగురు అండి. అది
పట్టుకో, దీన్ని పట్టుకో.
ఈ చింత చిగురు అంటే మాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మా గిరిజనులు ఈ చింత చిగురు కూడా కిలో ఇంతకన్నా అమ్ముకుంటారు. కాకపోతే మనకైతే అమ్ముకున్నంత లేదండి. ఇప్పుడు మనం ఇంట్లో వాడుకోవడానికి అయితే కోసుకుంటున్నాం ఈ చింత చిగురుని.
చాలా రోజులైందండి అమ్మ ఒడికి వచ్చినంత ఉంది నాకైతే. ఎందుకంటే ఎక్కువ శాతం ఈ ఫారెస్టర్లో మనం చేపలు పట్టడం చేయడం ఇలా ఉంది కదా. ఇప్పుడు రాక రాక ఇలా వచ్చేకల్లా చాలా సంతోషంగా కూడా అనిపిస్తుంది. ఇది చింత చిగురు అండి, చాలా బాగుంటుంది చింత చిగురు. చింత చిగురుకి అయితే వచ్చాము మనము. ఈ చిగురుకి వచ్చాం కదండి. ఈ చిగురు మనం ఏ దాంట్లోకి వాడుకుంటాం అనేది కూడా మీకైతే చూపిస్తాము. చెప్పి ఇది ఒక్కటైనా చెట్టు ముదురు పాలాక అయిపోయింది అంతా. అయినా పాలాకైనా కానీ ఒక మంటకే ఉడికిపోతుందిలే. చూడండి ఫ్రెండ్స్, చింత చిగురు అయితే ఇలా ఉంటుంది. మనము ఇలాగైతే గిల్లుకోవాలంతా. ఈరోజు దాదాపు వచ్చేసి ఒక పావు కేజీ అంటే గిల్లుతోనే గిల్లలేను నేనైతే. నాకైతే మా వాళ్ళు వెనకమ్మటి వచ్చారు కానీ ఒక పని కూడా చేయడం లేదండి వీళ్ళు. నేను ఒక్కదాన్ని అందరితో పాటు వీళ్ళతో పాటు రాకుండా నడిచి వచ్చి చెప్పకుండా బాగుండు అనిపించింది. చూడండి ఇలాగైతే ఈ తొలకరి చినుకులకి ఈ చింత చిగురు అనేది చిగురిస్తుంది మనకు. ఈ చిగురుతో మనం ఏం చేస్తామా, ఏం వంట తయారు చేస్తామా అనేది అయితే చూపిస్తాను వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అయితే ఫ్రెష్గా అయితే ఇక్కడ చింత చిగురు అయితే కోస్తున్నామండి ఈరోజు మనము.
కన్నడ.
ఇక్కడ గిల్లినారా, అందుకే మళ్ళీ వచ్చింది ఇది చిగురు. అరే సన్న పైకి పోయింది దా చూడండి, చాలా అంటే చాలా మంచిగా ఉంది చింత చిగురు. దీంతో అయితే ఇట్టా ఏందబ్బా దాని పేరు రావడం లేదు. అవి పండ్లు ఏందిరా ఈ యాప పండ్లు తాకిన చింత చిగురు వచ్చింది.
ఏంటి?
చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయికి తాటి మందులు అయితే చాలా వరకు అయితే వచ్చండి. అందుకు కాబట్టి చింతమను కూడా ఎక్కుతున్నాడు చిగురు కోయడానికి.
కంపంది చిగురు కాదు.
పరికంప చూడండి పైన అలా భయపడి కింద దిగుతాడు. అలాగైతే ఉంచుకోవాలండి, ఎందుకంటే మన కొమ్మలు నరకడానికి అయితే వీలు కాదు కాబట్టి, నరకకూడదు కాబట్టి అలా ఉంచుకొని దాన్ని మంచి ఎగురుంది. ఓయ్ my God, చాలా దండిగా ఉన్నది.
అటుకట్నే చాలా బరువు ఉందండి కొమ్మ ఇది. ఇలా దూసుకోవాలి మొత్తం. నేత ఇగురు ఇప్పుడిప్పుడే బాగా మంచిగా అయితే పెట్టింది ఇది ఇగురు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఎవరైనా కొండకోడి అరుపు విన్నారండి? కొండకోడి అయితే అరుస్తుంది అడవిలో. చూడండి, చాలా చక్కగా అయితే అరుస్తుంది. మినిమం అంటే 4-5 సార్లు అయితే అరుస్తుందండి ఇది. ఎందుకంటే అలా అరిచేది పక్కనుండే కోడి అదేనండి, పక్కనుండే పిల్లలు తల్లులు అందరూ ఉంటారు కదా మనలాగా, అలాగైతే పిలుస్తుంది కోడి రమర్రి రర్రి అని. ఇప్పటికి 4-5 సార్లు అరిచింది. ఈసారి కూడా మీకు వినిపించాలని నేనైతే సెల్ అయితే మన వీడియో అయితే ఆన్ చేశాను. మహి ఈడొకరవ ఆడొకరవ ఇలాగైతే మనము చింత చిగురు అయితే గిల్లుకొని వెళ్ళాలండి. ఎందుకంటే మనకు అడవిలో పండే పంట అండి ఇది, తొలకరి చినుకులు పండే పంట. వెళ్దాం పండి. మేము దాదాపు అయితే ఒక పావు కేజీ అయితే కోసింటామండి ఈ చిగురు, చింత చిగురు అనేది. ఇంకా ముందుకు ఇంకా 4-5 చెట్లు ఉన్నాయి కదండి, చెట్ల దగ్గర చూసుకుంటూ చూసుకుంటూ వెళ్దాం పండి.
కూడా.
మహి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనమైతే పండ్లకైతే వచ్చామండి. అలాగైతే చింత చిగురుకి వచ్చి ఇక్కడైతే మనకు నార్జాం చెట్లు అండి ఇవి, నాగజమ్ముడు చెట్లు. ఇక్కడైతే నార్జాం పట్టలు కూడా అంటాం మనమైతే. హెచ్సిపి మహి, ఇది ఇంకా బాగా మాగాలి మహి. చూడండి, ఇదైతే ఇంకా మంచిగా అయితే మాగాల. మా మహి అయితే ఇది మాగిందమ్మా అని ఉరుకుతొచ్చింది ముందు.
అదేంది మాకు సన్నగా ఉంది అది?
చూడండి, ఇక్కడైతే తోట ఎవరో అడవిలో వేసారండి. ఇక్కడ
తోట కాదు అది.
వేసినట్టుగా బ్రతికింది. అంతా బండ మీద బతికింది ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం బండే.
కాయ లావు ఉంటే బాగుంది.
చూడండి, ఇంకా
అది చూడు ఎట్టుందో.
పాక
ఏం
మాగి ఇలా కిందికైతే రాలేయండి. కానీ మనం దీంట్లో పండు ఉన్నప్పుడైతే తినాలా. చూడండి, అలాగైతే అలాగొచ్చే మాగినట్టండి. ఫుల్లుగా అయితే పింక్ కలర్లో అయితే రావాలా. తగులితే గుచ్చుకుంటే మహి. ఇందులో అయితే ఇక్కడైతే పిట్ట పక్షి అండి, మన పక్షి, పిట్టలాంటి పక్షి, పిట్టలాంటి కాదు, పిట్టలాంటి పక్షి కాదు, పిట్టేనండి. ఇక్కడైతే నేనైతే షేప్గా బతకగలను అని అయితే ఇక్కడైతే గూడైతే పెట్టిందండి. చూడండి గూడు ఎంత మంచిగా ఉందో. ఏంది మాకు ఎత్తుకులాడు ఎత్తుకోపోతున్నావు? ఓయమ్మో, తెగుతేమే ముళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎలాగా అయితే సన్నగా అయితే నలుపు అనేది అంతా ముళ్ళే
అది అందుకుంది కొంచెం.
ఉన్నాయండి. కాకపోతే మాయినట్టు ఉన్నాయి, కాకపోతే లోపలికి ఉన్నాయండి. మనకైతే అస్సలు అందడం లేదు. ఒకటన్నా స్టేజ్ చేసి చెప్దాం అనుకుంటే ఒకటి కూడా చిక్కట్లేదే నాకు దీంట్లో.
ఏది రక్తం కారుతుంది దీనిలో?
అంతే, అది ఎతికి ఎతికి ఒక పండనే తీసుకోవాలండి. అన్నీ కిందికైతే ఎలాగైతే వంగిపోయాయి చూడండి. మా సైడ్ ఏంటంటే ఇక్కడ అడవిలో ఇలాగైతే తోట మాదిరిగా ఉంటుంది నార్జాం పట్టలను. విత్తనాలు అవేనయ్యి. పండు మాగి పిట్ట తినిపోయింది ఫ్రెండ్స్ చూడండి. దా అయితే ఇలాగైతే మన ఊరికే తగిలినమ్మంటే మనకైతే అంటుకుంటాయండి. భలే సురుకు ఇవి.
ఇదిగో ఈడ కేక్ కట్టుకుని ఇక్కడ.
ఇలాగైతే కరుచుకుంటాయి చూడండి. ఇవన్నీ ముళ్ళే.
అటు ఎదిరించి మళ్ళీ చేతి గుద్దుకుంటుంది.
చూడండి ఇలా చేతి గుచ్చుకుంది మళ్ళా. ఊరికాడ తగిలిన మాకి నేను అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఈ నన్నారి గడ్డలు అండి, పాలగడ్డలు. మా తమ్ముడు జీవనాధారం అండి ఇది. కొండకెళ్ళి అంటే మా గిరిజనులు ఎక్కువ శాతం ఈ గడ్డలు అయితే దోకొచ్చుకుంటారండి. ఈ ఎండాకాలం వస్తే అట్టొక కేజీ ఇట్టొక కేజీ తోగుకొని ఇలాగైతే పోగేసుకుంటారండి. పోగేసుకున్న తర్వాత అదే ఇంకా మనకు పిల్లలు ఉన్నారు కాబట్టి మన జీవనాధారానికి అయితే ఇదండి. చూడండి, ఇవైతే వారం గడ్డలండి. వారం నుంచి తొగి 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 మా తమ్ముడైతే వారం నుంచి ఇలాగైతే తయారు చేశాడు గడ్డలు. ఒకసారి అక్కడ చూపి. ఎంతైనా కొండగడ్డే కొండగడ్డే, చల్లగడ్డలు చల్లగడ్డలేనండి. చాలా మంచిగా అయితే వస్తుంది స్మెల్. ఏరు కూడా బాగుంది ఫ్రెండ్స్. ఈ గడ్డలు ఎలా తొగేది ఎలా తీసేది మీకు ఒకసారి అయితే వీడియో అయితే చేస్తానండి. కనీసం మీకు చూపించడానికైనా కానీ నేనైతే కంపల్సరీగా అయితే వీడియో అయితే చేస్తాను. చూడండి, ఇది మా తమ్ముని జీవనాధారం అండి. చాలా కష్టపడి తీసుకొచ్చాడు మా అబ్బాయి. కష్టం మామూలు కష్టం కాదండి. ఈ నన్నారగడ్డి మనం అడవి నుంచి తీసుకురావాలంటే చాలా కష్టమే. రాయికి రాయికి లోడి తీసుకురావాలి. చాలా రాళ్ళలు ఉంటాయి అవి.
చూడండి, నేను మీకు ఇలా చెప్పే కాడికి ఆ గడ్డలు ఎలా తోగుతారు, ఆ తీగ ఎలా ఉంటుంది అనేది అయితే మీకైతే మన వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. చాలా కష్టం అండి ఆ గడ్డలు తీసుకురావడం అంటే. మనం నార్జం పట్టాలు పోయినా మేము తన గుచ్చుకుని ముళ్ళు అవి.